హలో అండి, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో గుమ్మడికాయతో హల్వా అండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలున్న గుమ్మడికాయతో యూజువలీ అయితే ఫ్రై చేస్తూ ఉంటాము, లేదంటే పాయసం చేస్తూ ఉంటాము. ఒకసారి హల్వా కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే ఫ్రై తినరు కదండి, వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, స్పూన్తో కాదండి వేళ్లతోనే నాక్కునేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ట్రస్ట్ మీ అండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో ఎలానో చూసేసేయండి. గుమ్మడికాయని తీసుకుంటాం కదండి, తీసుకొని మనం చెక్కు తీసేసుకోవాలి. పై పొట్టంతా, మధ్యలో ఉన్న ఆ గింజల పాటు గూజు గూజుగా ఉండేది కూడా మొత్తం తీసేసేయాలి. ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని మనం పెద్ద రంధ్రాల్లో తురిమేసుకోవాలండి. ఎందుకంటే తొందరగానే కుక్ అయిపోతుంది కాబట్టి సన్నగా ఉన్న దాంట్లో కంటే ఈ విధంగా పెద్ద రంధ్రాల్లో తురుముకొనేసేయండి. చూడండి, మొత్తం ఈ విధంగా తురిమి పెట్టేసుకున్న తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాం. భలే టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా ఉంది అనేది. అస్సలు గుమ్మడికాయ వాసన అనేది ఏమీ తెలియదండి. ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది మీ ఆప్షనల్ అన్నమాట. నెయ్యి అనేది కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన డ్రై నట్స్, మీకు అవైలబుల్లో ఉన్న డ్రై నట్స్ అన్నిటినీ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ముంత మామిడి పప్పు, ద్రాక్ష తీసుకున్నాను. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వాటిని పక్కన ఉంచేసుకోవాలి. నా దగ్గర కొంచెం సారపప్పు కూడా ఉంటే అది కూడా వేసి ఫ్రై చేస్తున్నానండి. సారపప్పు అనేది హెల్త్కి చాలా మంచిదండి. అదేమంటే చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. కాబట్టి చూసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా ఫ్రై చేసి అన్నిటినీ పక్కనుంచేసుకోవాలి. మరి కొంచెం నెయ్యి వేసుకొని 1 నుంచి 2 స్పూన్లు వేసుకొని ముందుగా మనం తురిమి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ తురుము అంతటినీ వేసేసుకోవాలండి. సేమ్ మనకు carrot Halwa లానే ఉంటుంది. క్యారెట్ హల్వాకి ఏ మాత్రం తీసిపోదండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు కొద్దిగా ఒక పావు కిలోతో ట్రై చేయండి. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. గుమ్మడికాయ పాయసం కూడా చాలా బాగుంటుందండి, చాలా ట్రెడిషనల్ రెసిపీ కదా. చూడండి, నేతిలో బాగా వేయించేసుకోవాలి పచ్చిదనం వెళ్ళేంత వరకు. అవసరం అనిపిస్తే మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చిదనం అంతా వెళ్ళిపోవాలి. సుమారు మీరు 7 నుంచి 10 నిమిషాల వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు గుమ్మడికాయ స్మెల్ అనేది ఏమాత్రం రాదు. ఇప్పుడు నేను తీసుకుంటున్నది చాలా చిక్కటి పాలండి, ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, వాటిని బాగా కాచేసుకోవాలి, పచ్చిపాలు వేసుకోకూడదు.
200 ml నుంచి 300 ml వరకు పడుతుందండి పాలు. సన్న సెగలో వాటిని ఉడికించుకుంటూ ఈ మధ్యలో కొంచెం మనం బెల్లము, యాలక బుడ్డలు అనేది మిక్సీ పట్టేసుకోవాలండి. మీ ఇష్టం, చక్కెర కావాలంటే చక్కెరే వేసుకోండి. ఇక్కడ నేనైతే బెల్లాన్ని యూస్ చేసి ఒక 2 నుంచి 3 స్పూన్లు చక్కెర యాడ్ చేస్తున్నాను. బెల్లం వేసుకున్నా కూడా మీకు ఏమాత్రం కలర్ అనేది బ్లాక్గా వచ్చేది, ఎందుకంటే నేను తీసుకున్న బెల్లం అనేది కలర్ అనేది అంత బాగుంది. చూడండి, సన్న సెగలో పాలల్లోనే బాగా ఉడికించుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఒకటి పట్టి మీరు చూసారనుకోండి, 60 to 70% అట్లా బాగా కుక్ అయిపోయిన తర్వాత బెల్లం అనేది యాడ్ చేసుకోండి. బెల్లం కానీ చక్కెర కానీ మీకు ఏది నచ్చితే అది యాడ్ చేసుకోండి. బెల్లం కొంచెం హెల్దీ అనేసి నేను బెల్లం వేసాను ఎక్కువ శాతం. తక్కువ అనిపిస్తే మరికొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ని సగం యాడ్ చేసుకొని మూత పెట్టుకుంటూ బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలండి. అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. మరి ఎక్కువ సేమ్ పట్టదు, మనకు 30 to 40 మినిట్స్లో అయిపోతుంది. అంటే పూర్తిగా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి. బాగా దగ్గరికి వచ్చేసినప్పుడు నేనైతే నా దగ్గర మిల్క్ మేడ్ ఉంది కాబట్టి యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఈ ప్లేస్లో మీరు మిల్క్ మేడే కాకుండా మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలనే బాగా ఇంట్లో ఒక హాఫ్ లీటర్ పాలని పాల్కోవాలాగా బాగా దగ్గరగా చేసేసి దాన్ని యాడ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా మీరు బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకొని కొంచెం కోవా కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు బయట దొరికే స్వీట్ స్టాల్లో దొరికే హల్వా లాగే ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగా దగ్గరికి వచ్చేస్తుందో. నెయ్యి బాగా బయట వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి దీన్ని. ఎప్పుడు హల్వా అనేది ప్యాన్ నుంచి చూడండి ఈ విధంగా సపరేట్ అయిపోవాలి, ఏమాత్రం అంటుకోకుండా. నేను తక్కువ నెయ్యి యూస్ చేసినప్పటికీ మొత్తం నెయ్యి అనేది బాగా బయట వచ్చేసింది కదా. చూడండి, ఈ చలికాలంలో డ్రై నట్స్ కూడా బాగా నెయ్యి పట్టేసాయండి, బాగా గట్టిగా అయిపోయినాయి హాఫ్ అన్ అవర్లోనే. మీరు సర్వ్ చేసేది హాట్గా అయినా సర్వ్ చేయొచ్చు, లేదా బాగా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత తిన్నారనుకోండి, ఇంకా మాటలు లేవండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎంత చేసినా ఒక్క పూటలోనే ఫినిష్ అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.